Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో Egg fried rice ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా లంచ్ ఆర్ డిన్నర్ ప్రిపేర్ చేయడానికి టైం దొరకనప్పుడు ఇలా క్విక్గా అండ్ ఈజీగా చేసుకుని సూపర్ టేస్టీగా ఉన్న ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఈరోజు చేసి చూపించబోతున్నాను. మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగానే నేను రైస్ని ఇలా ఉడకపెట్టుకొని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ని తీసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఫ్రెష్గా దంచుకున్న పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత నేను ఒక 3 ఎగ్స్ని ఇందులోకి వేసుకుంటున్నానండి. తర్వాత ఇప్పుడు ఒక స్పూన్తో అయినా లేదా ఇలా విస్కర్ తీసుకొని అయినా ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పుగా పెద్దగా ఉండే గుంట లాంటి కడాయిని పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇలా పీసెస్ పీసెస్గా డివైడ్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేగాక ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అదే కడాయిలోకి 2 to 3 table spoon ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువే ఉండాలి ఎగ్ ఫ్రైడ్ రైస్కి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, తర్వాత ఒక క్యాప్సికమ్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర కావాలంటే క్యారెట్స్ అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు బాగా వేగనివ్వాలండి.
చూడండి, టమాటో ముక్కలు బాగా వేగిపోయాయి. అందులోకి కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని ఇప్పుడు వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఎగ్స్ని వేసుకోవాలండి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా టాస్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా క్విక్గా అయ్యే ఈ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.